ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఎపిసోడులో ప్రభు యొక్క రెండవ రాకడకు మనం వెలుగు సంబంధులుగా ఉండాలి. రెండవ రాకడను ఎదుర్కొనుటకు మనం వెలుగు సంబంధులుగా ఉండాలి. దీనికి సంబంధించి దేవుని యొక్క వాక్యం ఈ విధముగా తెలియచేస్తుంది. పౌలు గారు తెస్సలోనికీయులకు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4-5 వచనాలను మనం ధ్యానించుదాం. సహోదరులారా, ఆ దినము దొంగవలే మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. ప్రిదేవుని బిడ్డలారా, ప్రభువారి యొక్క రహస్య రాకడను, రహస్య రాకడంటే సంఘము ఎత్తబడు అంశము. ఆ సంఘము ఎత్తబడే అంశమునకు సంబంధించి ఎత్తబడే గుంపులో మనం ఉండాలి అంటే మనం వెలుగు సంబంధులముగా ఉండాలి. అయితే మనం ఈ మొదటి తెస్సలోనికి వ్రాసిన పత్రిక 4వ అధ్యాయం అంతా మనం చూసినట్లయితే ఈ సంఘము ఎత్తబడి అంశమున గురించి చక్కగా వ్రాయబడి ఉంది. మరలా 5వ అధ్యాయంలో కూడా ఆ అంశంనే గురించే పౌలు భక్తుడు కొనసాగించి వ్రాశాడు. ఈ మొదటి తెస్సలోనికి వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే 4వ అధ్యాయములో చెప్పబడిన సంఘము ఎత్తబడుట అనే అంశమును కొనసాగించుతూ రాశాడు పౌలు గారు. వ్రాస్తూ ఏమన్నాడంటే, ఆయన ఆ సంఘము ఎప్పుడు ఎత్తబడుతుంది, ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది రహస్యం, ఆయన వచ్చే సమయం రహస్యం అని చెప్పాడు. ఈ విషయాన్ని గురించి మొదటి తెస్సలోనికి పత్రిక 5వ అధ్యాయం 2వ వచనములో, రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. గమనించారా? సంఘము ఎత్తబడే దినం ఇది రహస్యం. ఎప్పుడు వస్తాడో చెప్పలా, ఏ సంవత్సరం వస్తాడో చెప్పలా, ఏ రోజున వస్తాడో చెప్పలా, ఏ తారీఖున వస్తాడో చెప్పలా. దొంగ వలె వస్తానన్నాడు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. మత్తయి సువార్త 24వ అధ్యాయం 44వ వచనంలో మనం చూస్తే, మీరనుకొనని గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. దేవుని నామానికి స్తోత్ర. యేసు ప్రభువారు మనము అనుకొనని గడియలో వస్తాడు. అదే రహస్య రాకడ. బహిరంగ రాకడైతే అందరికీ తెలిసేటట్లు వస్తాడు. భూమి మీదకి వచ్చే రాకడ మనకు తెలిసిపోద్ది. 7 సంవత్సరాల శ్రమలైన తర్వాత వస్తాడు కనుక. కానీ ఈ రహస్య రాకడ అనేది, సంఘమెత్తబట్టు అనేది 7 ఏండ్ల శ్రమల కాలము ముందు జరుగుతుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎవ్వరికీ తెలియదు. దొంగ వలె వస్తాడు, మనం అనుకొనని గడియలో వస్తాడు అని ఇంత చక్కగా స్పష్టంగా చెబుతుంటే ఈ రోజుల్లో చాలామంది ప్రజలు ఈ రాకడ గురించి పట్టించుకోకుండా నిర్లక్ష్యంతో ఉంటున్నారు. చూడండి, మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయం 3వ వచనములో, లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమియూ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చునట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరని వాక్యములో వ్రాయబడి ఉంది. లోకం నెమ్మదిగా ఉంది, భయమేం లేదని చాలామంది నిర్లక్ష్యంతో, చాలామంది సేవకులు సహితం రాకడను గురించి బోధించట్లా, రాకడకు జనాలను సిద్ధపరచట్లా. వీళ్ళేంటంటే సంఘము, మూలోపదేశాలు, నువ్వు ఎలా ఆశీర్వదించబడతావు, ఎలా దీవించబడతావు, ఏ విధంగా దశంభాగాలు ఇవ్వాలి, ఏ విధంగా నేను పుచ్చుకోవాలి, దీని మీదే సంఘము సంఘము సంఘము, కొత్త సంఘాలు కట్టడం, మందిరాలు కట్టడం. చాలామంది పాస్టర్ల పని ఏంటో తెలుసా ఈ రోజున? మందిరాలు కట్టడమే. అరే రాకడకు తయారు చేయండి రా బాబు అంటే జనాల్ని అక్కడ మందిరం కట్టాలి, ఇక్కడ మందిరం కట్టాలి, అక్కడ కానుకలు అడగాలి, ఇక్కడ కానుకలు అడగాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ గృహ కూడికలు, ఇక్కడ గృహ కూడికలు. మీరు నిజమైన సేవకులేనా చెప్పండి? మీరు రాకడ దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఎత్తబడే గుంపులో ఉండులాగిన జనాల్ని తయారు చేయాలా? మీరు తయారు చేయాలా వద్దా? అక్కడ మందిరం, ఇక్కడ మందిరం, అక్కడ గృహ కూడిక, ఇక్కడ గృహ కూడిక, అక్కడ పాస్టర్లు మీటింగు, ఇక్కడ పాస్టర్ల మీటింగు. ఈ మధ్య ఈ పెద్ద జబ్బు ఒకటి మొదలయ్యింది, పాస్టర్ల మీటింగులని. మీకు మీటింగ్ ఎందుకయ్యా? ఏంటా మీరు నేర్చుకునేది అక్కడ? వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లును వాళ్ళు పెట్టే భోజనం తన్నుకుంటున్నారు కూడా కొంతమంది. ఈ మాట చెప్పాలంటే సిగ్గేస్తుంది నాకు. ఒక్కళ్ళన్నా అరే నేను ఎత్తబడే గుంపులో ఉండాలి, నేను రాకడకు సిద్ధపడాలి, నా సంఘాన్ని రాకడకు సిద్ధపరచాలి. వీళ్ళంట పాస్టర్ల ఐక్యత అంట. ఐక్యత అంటే ఏంటి? ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ధర్నాలు చేయటాకంట. సమస్య వచ్చినప్పుడు ధర్నాలు చేయటానికి కాదు, ఐక్యతతో ఉద్యమంతో ప్రార్థన చేయాలి. దేవుని నామానికి స్తోత్ర, హల్లెలూయా. సహోదరులందరూ ఐక్యత కలిగి ఉండుట ఎంత మనోహరమో, ఎంత మేలంటే అర్థం ఏంటో తెలుసా?
కలిసి ప్రార్థన చేయటం, ఏక మనసుతో ఏకాత్మతో ఉండండిరా అంటే ఒకడికొకడు వీడియోలు తీసుకోవటం, ఒకళ్ళ మీద ఒకడు బాణాలు వదులుకోవటం. ఆ సంఘం మంచిది కాదు, ఈ సంఘం మంచిది కాదు, ఆ దైవజనుడు మంచోడు కాదు, ఈ దైవజనుడు మంచోడు కాదు. ప్రభునందు ప్రియులారా, నాకు సిగ్గేస్తుంది వీళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్లు చూస్తుంటా. ఇలా ఒకడేమో ఒక వీడియో చేస్తాడు, ఇంకొకడేమో ఇంకో కౌంటర్ వీడియో చేస్తాడు. ఏం చేస్తున్నారు మీరు? సేవ ఏం చేస్తున్నారు చెప్పండి? రాకడకు తయారు చేస్తున్నారా జనాల్ని? చెప్పండి అయ్యా. సిగ్గుపడాలయ్యా దైవజనులు అనేవాళ్ళు, సిగ్గుపడాలా వద్దా? తింటాం, అక్కడ మందిరం ఇక్కడ మందిరం, అక్కడ సేవ ఇక్కడ సేవ, ఏంది చేసేది? మీ సేవలు నేను చూస్తున్నా. ఎవడన్నా మన అలాగ ఉద్యోగంగా చెబుతుంటే ఆడికి తాటేకులు కట్టడం. ఈ అయ్యగారికి సేవాభారం లేకుండా చేస్తున్నాం. ఇది బుక్స్ రాస్తున్నాం, మ్యాగజైన్ నడిపిస్తున్నాం, వీడియోలు చేస్తున్నాం, వ్యక్తిగతంగా కలిసి రాకడకు సిద్ధపడండి అని చెబుతున్నాం, సభల్లో మాట్లాడుతున్నాం. అవకాశం దొరికినప్పుడల్లా మా పరిచర్య కనపడదు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అందుకనే మెలకువగా, అది వెలుగు సంబంధులుగా ఉండాలి. వెలుగు సంబంధులు ఎలా జీవిస్తారంట? మొదటి తెస్సలోనికి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనములో ఈ విధంగా రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందో చూడండి ప్రభునందు ప్రియులారా. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక. వెలుగు సంబంధులు మత్తులుగా ఉండరట. విశ్వాసము ప్రేమ అనే కవచాన్ని కలిగి ఉంటారు. రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణాన్ని ధరించుకొని ఉంటారు. వెలుగు సంబంధులు ఎలా ఉంటారు? విశ్వాసము ప్రేమ అనే కవచాన్ని కలిగి ఉంటారు. రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణమును కలిగి ఉంటారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వెలుగు సంబంధాలు ఈ విధంగా ఉంటారు. అందుచేత నేను చెప్పే విషయం ఏంటంటే, రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడదాం, అనేకులను సిద్ధపరుద్దాం. ఇక మందిరాలు కట్టే టైం పోయిందేకా. నేడో రేపో ఆయన వచ్చేస్తున్నాడు. నువ్వు మందిరాలు కట్టాలి, సందాలు పోగు చేయాలి, అక్కడ స్థలం కొనాలి, ఇక్కడ స్థలం కొనాలి, ఈ టయాన్ని వేస్ట్ చేయి మాకు. మందిరం కట్టాలని దేవుని ఏర్పాట్లో ఉందనుకో, ఆయనే నీ దగ్గరికి డబ్బు పంపించేస్తాడు తెలుసా. నువ్వు తిరిగి సందాలు అడగాల్సిన అవసరంలా, ఏది పుస్తకాలు ముద్రించి టిక్కెట్లు ఇచ్చి. జాగ్రత్త సుమే, మనం చేసే సేవ ఎలాంటిది అర్థం చేసుకోవాలి. మందిర పరిచర్య మంచిదే, మందిరాలకు వ్యతిరేకం కాదు నేను. ముందు ఆత్మలను కట్టండి, ఆత్మలను ఉజ్జీవింప చేయండి, రాకడకు తయారు చేయండి, వాళ్ళని సిద్ధపరచండి, ఎత్తబడే గుంపులో ఉంచండి. నేను నా ప్రతి వీడియోలో ఎత్తబడే గుంపు, ఎత్తబడే గుంపు అంటున్నా, అర్థమవుతుందా మీకు?
ఇప్పుడు దేవుని బిడ్డలారా, నాకు ఉద్యోగం ఉంది, నాకు ఆస్తి ఉంది, నాకు పరిస్థితులన్నీ బాగుండి అని నెమ్మదిగా ఉంది, భయం ఏది లేదు అనుకున్నావు అనుకో, నువ్వు ఎక్కడికి వెళ్తావు తెలుసా? రాకడలు ఎత్తబడిపోతే నరకానికి పోతా, గొడవ పడితే. ఆలోచించేద్దాం. కాబట్టి క్రీస్తు బిడ్డలు రాకడ విషయములో వెలుగు సంబంధులై ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన నాయన, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఎపిసోడ్లో నాయన దేవుని బిడ్డలు రెండో రాకడ విషయంలో వెలుగు సంబంధులుగా ఉండాలని మాతో మాట్లాడినందులకు స్తోత్రాలు. వెలుగు సంబంధులు నాయన విశ్వాస ప్రేమను కవచంగా ధరిస్తారని, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణంగా కలిగి ఉంటారని మాతో తేటగా మాట్లాడావు. అటువంటి వెలుగు సంబంధులుగా ఉండేటువంటి భాగ్యం మా అందరికి దయచేయమని, ఈ వాక్యం విన్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.